నాకు ఒంట్లో ఓపిక లేకపోయినా, వంట చేయడానికి పెద్దగా టైం లేకపోయినా, ఇవాళ బద్ధకంగా ఉంది వంట చేయడానికి అనిపించినా నాకు గుర్తొచ్చేది దాల్ రైస్.
సే
మీకు కూడా ఇలా ఇన్స్టెంట్ గా చేసుకునే ఫేవరెట్ రెసిపీ ఏదైనా ఉంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. ఆల్రెడీ ఈ రెసిపీ వీడియో మన ఛానల్లో ఉందనుకుంటా, అందుకే ఇంకా దీని ప్రాసెస్ ఏం చెప్పట్లేదు.
ఇంకొక
ఒక చిన్న విషయం కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నా. నాకు మొన్న ఈ మధ్య ఒక కమెంట్ వచ్చింది. అదే నా యూట్యూబ్ జర్నీ వీడియోస్ చేశాను కదా, ఆ వీడియోస్ వచ్చిందనమాట. ఈవిడ నా ప్రతి వీడియోకి కమెంట్ చేస్తారు. మన సబ్స్క్రైబర్స్ లో నన్ను ఎక్కువగా అభిమానించే వాళ్ళలో ఈవిడ కూడా ఒకటి. తను నాకేమని కమెంట్ చేశారంటే, అక్క నేను ఇంట్లో ఉండి టైలరింగ్ చేస్తాను, రీసెంట్ గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, వీడియోస్ తీయడం ఏంటని అందరు ఎగతాళి చేస్తున్నారు అక్క అని. కంపల్సరీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరు స్టార్టింగ్ లో ఈ ఎగతాళి అనే పదాన్ని ఫేస్ చేయాల్సిందే. మనం సక్సెస్ అయ్యేంత వరకు దాన్ని ఫేస్ చేస్తూనే ఉండాలి. వన్స్ సక్సెస్ అయ్యామో ముందు ఎగతాళి చేసిన వాళ్ళే తర్వాత సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి మనం సమాధానం చెప్పక్కర్లేదు. మనం ఆగకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్తే వాళ్ళ నోటి మాటని మనం మార్చగలుగుతాము.